నటభూషణ శోభన్ బాబు గురించి అందరికీ తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి. ఆయన నటన, క్రమశిక్షణ మరియు వ్యక్తిత్వం ఎంతో ప్రశంసలను పొందాయి. కానీ ఆయనను ఒక హీరోయిన్ బన్ను బాబు అని ముద్దుగా పిలిచిన విషయానికి చాలా మందికి తెలియదు. నటభూషణ్, అందాల నటుడు, సోగ్గాడు శోభన్ బాబు. ఇండస్ట్రీ అంతా ఒక ఎత్తు అయితే, శోభన్ బాబు మాత్రం ఒకవైపు. ఆయన పద్ధతులు, జీవన విధానం, హెల్దీ లైఫ్ స్టైల్, ఆర్థిక క్రమశిక్షణ, టైమ్ సెన్స్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే, శోభన్ బాబు జీవితం అంతా చాలా పద్ధతిగా, క్రమశిక్షణతో గడిపారు. అంతేకాదు ఆయన సినిమాల్లో సంపాదించిన డబ్బును బిజినెస్లో ఇన్వెస్ట్ చేశారు. రియల్ ఎస్టేట్లో భారీగా ఆస్తులు కూడా సంపాదించాడు. తన ఫ్యామిలీలో ఎవరినీ సినిమాలవైపు రాకుండా చూసుకున్నారు శోభన్ బాబు. ఏ విషయంలో అయినా ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాడు శోభన్ బాబు. ఎవరు చెప్పినా ఆ నిర్ణయంతో మార్పు ఉండదు. నటించకూడదు అని ఒక్కసారి నిర్ణయం తీసుకున్న శోభన్ బాబు, ఆ తరువాత ఎవరు వచ్చి అడిగినా అదే మాటకు కట్టుబడి ఉన్నారు. కోట్లు ఇస్తామన్న ఆయన సినిమాలు చేయలేదు. అంతేకాదు ఎన్ని మీడియా సంస్థలు వెళ్ళినా ఒక్క ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు అందాల నటుడు. తన ఫోటో కూడా బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. తనను అందాల నటుడిగా, సోగ్గాడిగా ఆదరించిన తన అభిమానులు తండ్రి, తాత పాత్రల్లో తనను చూడలేరని శోభన్ బాబు నమ్మేవారు. అందుకే 60 ఏళ్లు దాటిన తరువాత నటించకూడదు అని ఫిక్స్ అయి ఉన్నారు. దాంతో ఎంతమంది స్టార్స్ వచ్చి బ్రతిమిలాడినా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. అతడు సినిమా కోసం శోభన్ బాబును తీసుకోవాలని ఎంతో ప్రయత్నం చేశారు నిర్మాత మురళీ మోహన్. కాని ఆయన సున్నితంగా తిరస్కరించారు. ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా తాను నటించనని చెప్పేశారు. ఇలా శోభన్ బాబు గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. శోభన్ బాబు అంటే ఆ కాలంలో కూడా చాలా క్రేజ్ ఉండేది. ముఖ్యంగా ఆయనతో సినిమా అంటే హీరోయిన్లు ఎగిరి గంతేసేవారు. శోభన్ బాబును ఎంతో ప్రేమించేవారు. ఆయన కూడా హీరోయిన్లతో ఎంతో సరదాగా ఉండేవారు. వారిని నిక్ నేమ్లతో పిలిచేవారు. శోభన్ బాబుకు కూడా హీరోయిన్లు పెట్టిన ముద్దు పేర్లు చాలా ఉన్నాయి. అభిమానులు ఆయన్ను సోగ్గాడు, అందాల నటుడు, నటభూషణుడు అని ముద్దుగా పిలుచుకునేవారు. ఇక ఓ హీరోయిన్ అయితే శోభన్ బాబుకు ఏకంగా బన్నుబాబు అని ముద్దు పేరు పెట్టింది. ఆయన్ను ఎప్పుడూ అలానే పిలిచేదట ఆ హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరో కాదు రాధిక. శోభన్ బాబు, రాధిక కాంబినేషన్లో 10కి పైగా సినిమాలు వచ్చాయి. ఈ ఇద్దరి జంటకు అప్పట్లో మంచి డిమాండ్ ఉండేది. ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవారు. రాధిక ఏ హీరోతో అయినా చాలా కంఫర్ట్గా ఉంటారు. సరదాగా చలోక్తులు విసురుతూ ఉంటారు.
ఈ క్రమంలోనే శోభన్ బాబుతో ఆమెకు ఉన్న చనువుతో ఆయనకు బన్బాబు అని పేరు పెట్టారట రాధిక. ఈ విషయాన్ని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మరో హీరోయిన్ జయసుధ వెల్లడించారు. శోభన్ బాబుతో చాలా క్లోజ్గా ఉండేవారం, ఆయన చాలా చనువుగా ఉంటారు. మా రాధిక అయితే బన్బాబు అని పేరు కూడా పెట్టింది అని జయసుధ వెల్లడించారు. అంతేకాదు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావుతో హీరోయిన్లు ఒక లైన్ వరకే ఉండేవారట. ఆ ఇద్దరు హీరోలంటే కాస్త భయం ఉండేది. అందుకే లైన్ క్రాస్ చేసి చనువు తీసుకునేవారు కాదు. కాని శోభన్ బాబుతో మాత్రం చాలా క్లోజ్గా ఉండేవారమని జయసుధ అన్నారు. శోభన్ బాబు కూడా హీరోయిన్లకు ముద్దు పేర్లు పెట్టేవారు. జయప్రదను అత్తా అని పిలిచేవారు నటభూషణుడు. ఇలా శోభన్ బాబు అంటే ఇండస్ట్రీలో ఓ బ్రాండ్ క్రియేట్ అయింది. విలువలతో కూడిన ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మురళీ మోహన్ లాంటి నటులు ఎదిగారు. చివరగా, శోభన్ బాబు జీవితం అనేది క్రమశిక్షణ, నిర్ణయం మరియు అభిమానంలతో నిండి ఉంది. రాధిక ఆయనను 'బన్ను బాబు' అని పిలవడం వారి మధ్య ఉన్న సన్నిహితతకు నిదర్శనం.